Hi friends, welcome back to our channel. ఈరోజు మైసూర్ పాక్ ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, let's start. శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండి అనేది ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నప్పుడు రెండు గ్లాసుల షుగర్ తీసుకోవాలి. సో మేము షుగర్ తక్కువ తినాలనుకుంటున్నాం కాబట్టి మా అమ్మాయి కోసం చేస్తున్నా అని చెప్పేసి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నప్పుడు హాఫ్ గ్లాస్ తక్కువనే వాటర్ తీసుకొని చక్కెరలో పోసి నానబెట్టాను. ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నప్పుడు రెండు గ్లాసుల నెయ్యి అయినా ఆయిల్ అయినా తీసుకోవచ్చు. కానీ కొంచెం నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి నేను నెయ్యి గ్లాస్ తీసుకున్నాను, ఆయిల్ గ్లాస్ తీసుకున్నాను. చూసారా, చక్కెర పానకం అయితే స్టార్ట్ చేశాను. పానకం అయితే వస్తుంది. ఆలోపు నేనేం చేశానంటే ఆయిల్ని సిమ్లో పెట్టి కొంచెం వేడి చేశాను. గోరువెచ్చగా చేస్తే ఆయిల్ బాగుంటుందని చెప్పేసి ఇక్కడ పానకం అయితే రెడీ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please friends, this is my request. పానకం అనేది బాగా రాకుండా తీగ పానకం వస్తే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఇక్కడ నాకే తీగ పానకం వచ్చేసింది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది. షుగర్ నానిపోయింది అనుకో. కొంచెం కొంచెం శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఈ శనగపిండి అనేది ముద్దలుగా కాకుండా ఎప్పుడూ కలుపుతూ ఉండాలి. ఓకేనా, కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మొత్తం కలిపేసుకున్న తర్వాతకి మనం ఆయిల్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా పౌడర్ లేకుండా మొత్తం క మెల్ట్ అయిపోవాలి. ఓకేనా, శనగపిండి మొత్తం కలిసిపోయిన తర్వాతకి కలుపుతూనే ఉండాలి, ముద్దలు ముద్దలుగా పోకు పోతుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనం గట్టి పడుతున్న కొద్దీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆయిల్ని కలిపి పెట్టుకున్నాం కదా వేడి చేసి, అది వేస్తూ ఉండాలి. వేస్తూ ఉండడం వలన ముద్ద కట్టకుండా ఉంటుంది, అడిగంటకపోకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లాంగ్ వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోని మాత్రం లైక్ చేయండి, ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో ఫుల్ మొత్తం చూడండి ప్లీజ్. చూసారా ఎలా ఉందో, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి ఇంట్లో చేసుకున్నామా అంటే అస్సలు మర్చిపోం ఫ్రెండ్స్ మనమైతే. నేను చాలా టైమ్స్ బయట కొనుక్కొని తిన్నాము, కాకపోతే ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది అసలు. మనం షుగర్ కూడా ఎంత అంటే అంత యాడ్ చేసుకోవచ్చు కదా. మన పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు అసలు. నెయ్యి వేసుకొని చేస్తే అసలు ఎంత బాగుంటుందో అసలు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మా వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. చూసారా, నేను అడగంటకపోకుండా ఆయిల్ వేస్తూనే ఉన్నాను. ఆయిల్ వేయడం వలన శనగపిండి అనేది బాగా ఉడికి చాలా బాగుంటుంది. అసలు చేస్తుంటే అయితే ఎంత క్రిస్పీగా ఉందో అసలు తినాలనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో అసలు. ఆయిల్ ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది, కాకపోతే లాస్ట్కి అలా ఉండదు. మనం కలుపుతూ ఉంటే ఆయిల్లా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా, ఇలా వచ్చేసినాక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసినాం అనుకో రెడీ అయిపోతుంది. చుట్టూ అడగంటకుండా చూసుకోవాలి. కొంచెం అడగంటినా కూడా బ్రౌనిష్ కలర్లో వస్తుంది, బాగుంటుంది చాలా అసలు. ఎంత బాగుంటుందో చూసారా. మైసూర్ పాక్ అయితే వచ్చేసింది. సో ఇలా అయ్యాక ఆయిల్ మొత్తం అణికిపోయేటట్టు కలుపుతూ ఉండాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చే బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, అలా అయితే చాలా బాగుంటుంది మనకు.
రెడీ అయ్యాక తెలుస్తుంది మనకి ఎలా అనేది. ఓకే, చూసారా? మా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా? రెడీ. ఇప్పుడు మనం ఏ షేప్ అంటే ఆ షేప్లో ఒక గిన్నెలో తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చివరిగా మైసూర్ పాక్ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye bye. Thanks for watching.